హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యము. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, నువ్వు ఈరోజు రక్షణలోకి వచ్చినావు అంటే, ఈరోజు నువ్వు దీవించబడ్డావు అంటే, ఈరోజు నువ్వు ఒక స్థితిలో ఉన్నావు అంటే మొదట ఆయన నీ పట్ల చూపిన ప్రేమనే. మొదట ఆయనే నిన్ను ప్రేమించినాడు. నిన్నే కాదు, ఈ లోకాన్ని అంతటినీ ఆయనే ప్రేమించినాడు, అందరినీ ప్రేమించినాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. మొదట ఆయన ప్రేమించినాడు. మొదట ఆయన నిన్ను పిలుచుకున్నాడు. మొదట ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. మొదట మనం ఫస్ట్ ప్రేమించలే, మనం మొదట ప్రేమించలే, మనం మొదట ఆయన దగ్గరికి రాలే. మొదట ఆయన మనల్ని ప్రేమించినాడు. మొదట ఆయన ప్రేమించి రక్షణ ఇచ్చినాడు. మొదట ఆయన ప్రేమించి ఉద్యోగం ఇచ్చినాడు. మొదట ఆయన ప్రేమించి పిల్లల్ని ఇచ్చినాడు. మొదట ఆయన ప్రేమించి ఒక ఉన్నతమైన స్థితిని ఇచ్చినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చిన దాంట్లో నుండి మనము ఆయనకు ఇవ్వటము, ఆయన ఇచ్చిన దాంట్లో నుండి ఆయన మొదట చూపించిన ప్రేమను బట్టి మనము ఆయన పట్ల ప్రేమ చూపించటము, మొదట ఆయన పిలుచుకున్న పిలుపును బట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళటము, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చినటువంటి ఆ పాప క్షమాపణను మనం పొందుకున్నాం. మొదట ఆయనే మన చేయబట్టుకున్నాడు. మొదట ఆయనే మనల్ని పిలుచుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చినాడు మొదట. తల్లి గర్భంలో జననం అవ్వటము కూడా, పిండంగా రూపింపబడ్డము ఆయన ఇచ్చినాడు. ఆయన నిన్ను 9 మాసాలు తల్లి గర్భంలో ఆయన నిన్ను ప్రేమించి కాపుదల ఇచ్చినాడు. ఆయన ప్రేమించి నీకు జీవితాన్ని ఇచ్చినాడు. తల్లి గర్భంలో నుండి బయటికి వచ్చిన క్షణము నుండి నీ చివరి శ్వాస ఎంతవరకు అదంతా కూడా ఆయన ప్రేమించి ఇచ్చిన దినాలే. ఆయన ప్రేమించి నీకు ఇచ్చిన దినాలు. నువ్వు ఆ దినాలలో, ఆ సంవత్సరాలలో నువ్వు ఎంత ఆయనకి ఇవ్వగలుగుతున్నావు? ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో నీకు తెలియదు, నాకు తెలియదు. చివరి శ్వాస ఎప్పుడు మనకు తెలియదు. మరి ఆయన ఇచ్చిన ఈ సంవత్సరంలో ఇంకా లాస్ట్ ఈ యొక్క 2-3 రోజులు, ఈరోజు 20, 30, ఈరోజు 30 12 డిసెంబర్ 2025, ఇంకా ఒక్క రోజు ఉంది.
ఈ సంవత్సరం అంతా నీకు దేవుడిస్తే నువ్వు ఆయనకి ఎన్ని రోజులు నువ్వు ఆయనకి ఇచ్చావు? ఎన్ని రోజులు ఆయన దగ్గర గడిపావు? ఎన్ని రోజులు ఆయన దగ్గర ఉపవాసం ఉన్నావు? ఎన్ని రోజులు ఆయన పని చేసినావు? ఎన్ని రోజులు ఆయన పరిచర్య చేసినావు? ఎన్ని రోజులు ఆయన మాట సువార్తగా ప్రకటించావు? ఎన్ని రోజులు కన్నీటి ప్రార్థన చేసావు? ఎన్ని రోజులు ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క ధనమును ఆయన కొరకు ఎంత వెచ్చించావు? ఎంత వెచ్చించావు? దేవుని బిడ్డలారా, మొదట ఆయన ఇస్తున్నాడు. అది ఆయుష్ కావచ్చు, అది ధనము కావచ్చు, అది జీవితం కావచ్చు, అది కుటుంబం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా ఆయన మొదట ఆయన ఇస్తున్నాడు. ఎందుకు? ఆయన ప్రేమ, ఆయన ప్రేమ నీ పట్ల, ఆయన ప్రేమ. ఆయన ఎంత నిన్ను ప్రేమిస్తే ఈ రోజున ఇంత స్థితిలో నువ్వు ఉండగలుగుతున్నావు. ఒకసారి ఆలోచన చేసుకో. ఆయన ప్రేమించినాడు మొదట కనుక మనము ప్రేమిస్తున్నాం. కొంతమంది ప్రేమించడం కూడా లేదు, కొంతమంది ద్వేషిస్తున్నారు. ఆయన ఇచ్చిన దాన్ని బట్టించి కూడా, ఆయన ప్రేమించిన దాన్ని బట్టించి కూడా, ఆయన చూపుతున్న కృపను బట్టించి కూడా ఏం చేస్తున్నారు? ద్వేషిస్తున్నారు, వ్యతిరేకంగా ఉన్నారు, గొనుక్కుంటున్నారు, సనుక్కుంటున్నారు. ఆయన ద్వారా పంపబడిన సేవకుల మీద రకరకాలైన దాడులు చేస్తున్నారు, రకరకాలుగా గొనుక్కుంటున్నారు, సనుక్కుంటున్నారు సేవకుల మీద కూడా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మార్పు లేనివాడు. ఆయనే మొదట ప్రేమించాడు, అందుకే మనం ప్రేమిస్తున్నాం. మొదట ఆయన ఇచ్చాడు, మనం ఇస్తున్నాం. ఆయుష్ ఇచ్చినాడు, దినాలలో గడుపుతా ఉన్నాం. కాబట్టి ఏ విధంగా ఉంది నీ జీవితం? మొదట ప్రేమించిన ఆయన దగ్గర తిరిగి ప్రేమను చూపగలిగే మనసన్న ఉందా? తిరిగి ప్రేమతో ఆయనకిచ్చే మనసు ఉందా? అది సమయము, అది ధనము, అది పరిచర్య శక్తి, ఏదైనా నువ్వు ఆయన కొరకు ఆయన ఇచ్చిన దాన్ని బట్టి, ఆయన చూపిన ప్రేమను బట్టి నువ్వు చేయగలుగుతున్నావా? చెయ్యి. దేవుని దీవెన ఇంకా మెండుగా పొందుకుంటావు. దేవుని కృప ఎంతగానో పొందుకుంటావు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్యకు వందనాలు. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, బలపరచండి, భద్రపరచండి. మొదట మీరే ప్రేమించారు, మొదట మీరే చూశారు, మొదట మీరే మా చేపట్టుకున్నారు, మొదట మీదే ప్రభా, మీదే సమస్తం మీదే ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ విన్నవారిని అందరినీ దీవించి చక్కపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామం సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.